శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్రస్వామి ఆలయం, భద్రకాళి దేవాలయం రోడ్డు, హన్మకొండ జిల్లాలో అష్టావధాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా అవధాని కవి పండితులైన పద్మశిల్పి సాహితీ కళ ప్రవీణ స్వర్ణ కంకణ సత్కార గ్రహీత బ్రహ్మశ్రీ అవుసుల భానుప్రకాశార్యులు. ఈ కార్యక్రమం సంచాలకులు కంది శంకరయ్య, సమస్య పృచ్ఛక చక్రవర్తి మధ్య పశుశంకర పృచ్ఛక వర్గంలో నిషేధాక్షరి అక్కేర సదానందాచారి, సమస్య తాడూరి మోహనాచారి, దత్తపరి కొమ్మోజు శ్రీధర్, వర్జన ఎర్రోజు లక్ష్మణ్చారి, చిత్రానికి పద్యం కత్రోజు వెంకటేశ్వర్లు, అశువు పానుగంటి రామ్మూర్తి, అత్యక్షరి అక్కెర కరుణాకర్, అప్రసుత్తమ వెంకటేశ్వర్లు వీరు అడిగిన సమస్యలకు కవి పండితులైన బ్రహ్మశ్రీ భానుప్రకాష్ సమాధానముల పద్యాలతో వివరించారు. ఈ సమావేశానికి వివిధ ప్రాంతాల నుంచి అవధానులు హాజరయ్యారు. ఈ సమావేశంలో పండితులతో పాటు ఆలయ అర్చకులు, ఆలయ సిబ్బంది, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
యత్ర పంచర్షీన్వరమేకమాహుః యో నః పితా జనితా యో విధాతా యో నః సదో అభ్యాసజ్జజాన యో దేవానాం నామద ఏక ఏవ అగం సంరత్నం భువనాయ ఆయుదందాసవిదగం సమస్మా ఉదయ పూర్వే జనితానో నభూన అసోర్తాసోర్తానజసో విమానే ఏ భూతాని సమకృన్వన్నిమానే నతం విదారయ ఇదం యజానాన్య యుష్మాకమంతరం భవాదే నేహారేణ ప్రావృతా జల్ప్యాచ్యాసు కృపముద్రశ్వాసశ్చరంతే పరో దివా పర ఏనా పృథివ్యా పరో దేవే విరసురైర్గుహాయత్. ఒక్కొక్కరితోటి ఒక్కొక్క పూలమాల వేయించండి స్వామి.
నేపథ్యంగా మనం అష్టావధాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో
ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో వాస్తవానికి ప్రాశ్నికులు వాళ్లకు నచ్చినటువంటి అంశం పైన నచ్చిన పద్ధతిలో ప్రశ్నలు వేయవచ్చు. కానీ ఇక్కడ నిర్వాహకులు ఏం చేశారు? వీరబ్రహ్మం గారు విశ్వబ్రాహ్మణ ఈ
ఉన్నాయి కదండి, ఉన్నట్టుగానే బాగా దాని
భట్టాచార్య అని.
నీ రూపమని క్లీం నీ రూపమని, లేదంటే క్లీమే అమ్మవారు, క్లీం నీవేయని, క్లీం నీవేయని నామదిందలచితిన్ క్లేశమ్ములన్ త్రోయగన్, క్లీం నీవేయని నామదిందలచితిన్ క్లేశమ్ములన్ త్రోయగన్. శ్రీం బిందుపూర్వకంగా ప్రయోగిస్తున్నాను సంచాలకుల వారి యొక్క అనుమతితో. ఎందుకు అంటే అమ్మవారు కూర్చున్నటువంటి ఆకృతి శ్రీకారం ఎట్లాగుంటుందో అట్లాగే కనిపిస్తుంది కాబట్టి శ్రీం శ్రీం నీ ఆకృతి ఔచు దీప్తులు సగన్ శ్రేయమ్ము వాగ్దేవత. ఆలయ క్షేత్రంలో విశ్వకర్మ వైభవం గురించి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత ఇతివృత్తంగా, కాళికాంబ శతక ఇతివృత్తంగా అవధానానికి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ కమిటీ వాళ్ళు స్వాగతించడం జరిగింది. అవధానం జరిగిందని ఇప్పుడే సంచాలకుల వారు దిగ్విజయంగా ప్రకటించారు. విజయవంతమైందని సుసంపన్నతను అందరి చేత ప్రకటింపజేశారు. ఆలయ కమిటీ ప్రతినిధులకు, ప్రాశ్నికులకు, ప్రత్యేకించి కొక్కొండ శంకరయ్య గారికి, అలాగే సదానందచారి గారికి, కార్యక్రమ నిర్వహణను భుజస్కంధాల మీద మోసినటువంటి అక్కెర కరుణాసాగర్ గారికి, ఆత్మీయ విశ్వకర్మీయ బంధువులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సాహిత్యం సుసంపన్నం కావడానికి, ధార్మిక చైతన్యం వెల్లివిరియడానికి, ఒక ఆధ్యాత్మిక భావజాలం ప్రసారం కావడానికి అవధానం కూడా ఒక వాహకంగా, ఒక మాధ్యమంగా ఉంటుంది అని నిరూపించబడింది ఇవాళ. రేపు రామయ్య పట్టాభిషేకం జరుగుతున్న తరుణంలో, ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న తరుణంలో, ఒక హైందవ సంస్కృతిలో సనాతన భారతీయ ధర్మ రక్షణ కోసం ఒక హిందుత్వ విజయ యాత్రగా ఈ అవధానం జరిగింది అని తెలియజేస్తూ, ఈ అవధానానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకించి వరంగల్ కవిమిత్రులందరికీ కూడా, వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు. నమస్కారం. జై శ్రీరామ్, జై విశ్వకర్మ.
శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ ప్రాంగణంలో ఔసుల భానుప్రకాశ అష్టావధానం జరగడం సంతోషకరం. ఈరోజు కొందరు ముఖ్యంగా ప్రాశ్నికులు చక్కని సమస్యలు, చక్కని అంశాలు ఇచ్చి ఒక మంచి పద్యాలు రావడానికి కారకులయ్యారు. ఒక మంచి అష్టావధానాన్ని చూసినటువంటి సంతృప్తి కలిగింది. భానుప్రకాష్ మన జిల్లా వారు కాకపోయినా ఇక్కడికి రప్పించి వీరి చేత అవధానాన్ని చేయించి సత్ఫలితాన్ని రాబట్టినటువంటి ఈ అక్కెర కరుణాసాగర్ గారు తదితరులందరినీ కూడా నేను అభినందిస్తూ ఉన్నాను. ఇంకా ఇటువంటి కార్యక్రమాలు వరంగల్లో అష్టావధాన కార్యక్రమాలు మొదలైనవి జరుగుతూ ఉండాలి. అంతే సరే. వాస్తవానికి నాకు ఉపన్యాసం ఇవ్వడం చేత కాదు. ఈ సంచాలకుడిగా నేను అవధానాల యొక్క పుట్టు పూర్వోత్తరాలు, అవధాన రంగం ఎట్లా అభివృద్ధి చెందుతూ వచ్చింది, ఈ అవధానంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన విశిష్ట వ్యక్తులెవరు, వీళ్ళందరినీ గురించి చెప్పాలి. ఒకటి సమయాభావం, ఇప్పటికే కాలాతీతమైపోయింది. అందువల్ల అవధానాల పుట్టు పూర్వోత్తరాల జోలికి నేను వెళ్ళటం లేదు. కాకపోతే అవధానం అంటే ఏమిటి, దాని స్వరూపం ఏమిటి, అందులో ఉండే అంశాలేమిటి, ఆ అంశాలను పూరించడంలో అవధాని చూపించే ప్రతిభ ఏమిటి అనేది కాస్త ప్రస్తావిస్తాను. అంటే వాస్తవానికి శబ్దార్థం చూసుకుంటే ఏకాగ్రత. ఇక్కడ చాలామందికి
అంటే ఏమిటి, దాని స్వరూపం ఏమిటి, దాని అంశాలు ఏమిటో చాలామందికి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం ఇది అష్టావధానం. 8 విధాలైనటువంటి అంశాలపైన ఏకాగ్రతను ఒకే సమయంలో ప్రదర్శించడం ఇక్కడ అష్టావధానం. ఈ అష్టావధాన అంశాలలో అంటే ఇప్పుడు అష్టావధానము, ద్విగుణిత అష్టావధానము, శతావధానము, సహస్రావధానము, పంచసహస్రావధానాలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఇక్కడ ఈ అవధాన రంగములో